గుమ్మగట్ట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కాలువసన్నన్న తన పుట్టినరోజు వేడుకలను పార్టీ నాయకులు, అభిమానులతో కలిసి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా అట్టహాసంగా జరుపుకున్నారు. గుమ్మగట్ట మండలంలోని 11 ప్రభుత్వ పాఠశాలల్లోని 560 మంది 10th విద్యార్థులకు ఎగ్జామ్ ప్యాడ్స్, పెన్నులు, పెన్సిళ్లు వితరణ చేసి తన దాతృత్వాన్ని చాటుకున్నారు. త్వరలో 10th public పరీక్షలకు విద్యార్థులు హాజరవుతున్న నేపథ్యంలో వారికి ఉపయోగపడేలా వీటిని పంపిణీ చేశామని ఆయన తెలిపారు. అలాగే పలు సేవా కార్యక్రమాలను కూడా ఆయన అభిమానులు నిర్వహించారు. రాయదుర్గం పట్టణంలోని వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమాలు, దుప్పట్లు పంపిణీ చేశారు. వందలాది మంది అభిమానుల మధ్య కలుగోడు గ్రామంలో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. మండలంలోని వివిధ గ్రామాల నుంచి తరలివచ్చిన పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆయనకు గజమాలలతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని, మరిన్ని ఉన్నత పదవులు పొంది మండల ప్రజలకు సేవలు అందించాలని వారు ఆకాంక్షించారు. మాజీ కన్వీనర్ గిరిమల్లప్ప, సర్పంచులు విజయలక్ష్మి, నాగరాజు, పార్టీ నాయకులు బేలోడు సంజీవ, సదాశివ, వెంకటేష్, రాజు తదితర నాయకులు పాల్గొన్నారు.
కట్ చేయండి.
డ్రోన్ డౌన్ చేస్తాను, కేక్ అంతే.
వచ్చింది మామ.
ఓపెన్ చేసి. అదేనబ్బా, నేను కాదు ఓపెన్ చేసేది. ఇంకా నువ్వు మచ్చ గొడ్లే తేలేదు ఇంకా. ఇప్పుడు పాగా అన్ని తెచ్చినావు, మచ్చ గొడ్లు తేలేదు ఇంకా. లేదమ్మా. ఇది చెయ్యి, చెయ్యి.
మధ్యలో, మధ్యలో.
లేదు, ఇది పెట్టు. ఫస్ట్ ఫోటో దిగు.
వచ్చింది. వీడియో తీస్తున్నాను.
వీడియో కూడా తీస్తున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.